శ్రమలు రాగానే, బాధలు రాగానే, కష్టము రాగానే, నీ జీవితంలో శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చినప్పుడు కొన్ని కొన్ని సందర్భాలు నువ్వు నిలబడలేకపోతున్నావంటే నీకు గెత్సమనే అనుభూతి లేనప్పుడు, ఆయన ముందు ఉన్న ఆ ప్రయాసను, ఆ కష్టమును, ఆ నిందను, ఆ అవమానమును భరించడానికి గెత్సమనే అనుభూతిలో ఆయన పూర్తిగా మునిగిపోయాడు. ఆయన ఎదుర్కొంటున్న మొట్టమొదటి ఏంటంటే మోసగాడు. ఎవరు మోసగాడు? బయటోడైతే మోసగాడైతే అనుకోవచ్చు. ఈయనతో పాటు తిరిగాడు, ఈయనతో పాటే ఉన్నాడు, ఈయనతో పాటు జీవించాడు. చూడండి, ఎప్పుడైనా సరే నీతో పాటు ఉండి నీ ప్రక్కన ఉండి నీకు ఎన్ను పోటు పొడిచాడు అనుకోండి, నువ్వు జీర్ణించుకోలేవు. కానీ ఇస్కరియోదా ఆయనతో పాటే ఉన్నాడు. కానీ యేసు ప్రభు ఆయన మంచి మనసుతో ఆయన చెప్తున్న మాట, యేసు చెలికాడా, నువ్వు ఎందుకు వచ్చావో నాకు తెలుసు, నీ పని నువ్వు కానీ.